డొనాల్డ్ ట్రంప్ భారతదేశం వైపు అంటే మిత్ర దేశం అంటూనే ట్యాక్సెస్ రూపంలో విరుచుకుపడుతున్నటువంటి ఒక వ్యక్తి. యాక్చువల్లీ డొనాల్డ్ ట్రంప్ని మనం నమ్మాలా నమ్మొద్దా? ఆయన చేసేటువంటి యాక్టివిటీస్ మన మీద ఎట్లాంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంది? ఇదే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం జనగామ జిల్లాకి రావడం జరిగింది. మనతోనే ఒక ఫేమస్ డాక్టర్ కల్నల్ భిక్షపతి గారు మనతోనే ఉన్నారు. సో వీరు ఒక సీరియస్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఉన్నటువంటి పరిస్థితి. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి. నమస్తే. BVR TV యొక్క యాజమాన్యానికి నా యొక్క ధన్యవాదాలు.
ఓకే,
నేషనల్ ఇంటర్నేషనల్ టాపిక్ని తీసి అందరికీ ప్రభావితం చేస్తున్నందుకు I'm appreciating your channel.
Yeah sir, నేను పాయింట్కి వస్తున్నా. Narendra Modi గారు ట్రంప్ని చాలా బాగా నమ్మిళ్ళు, అమితంగా నమ్మిళ్ళు, మంచి ఫ్రెండ్షిప్ అన్నట్టుగా అందరికి తెలుసు. ఈ ఫ్రెండ్షిప్ వెనకాల ఉండేటువంటి రహస్యం ఏంటిది?
అయితే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అనేది మనము తర్వాత మీరు అడిగింది ఏంటంటే మోడీ గారి ఫ్రెండ్షిప్. ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులైనా ఎప్పుడు పరిస్థితులైనా ఇది ఒక వార్ఫేర్ అన్నట్టు.
War Okay.
It's a warfare. ఏంది ఆ వార్ఫేర్ అంటే ప్రత్యక్షంగా యుద్ధంలో జరిగే యుద్ధం ఒక warfare, trade warfare, economical warfare. అల్టిమేట్గా జరగాల్సింది ఏంటంటే నా కంట్రీ ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, నా ప్రజలు బాగుండాలి అనేది ప్రతి ఒక్కరూ ఆ దేశం యొక్క అధ్యక్షుడే కావచ్చు, ప్రధానమంత్రి కానీ ఆలోచిస్తారు. This is pure business. Okay, so దీంట్లో కప్ ఆఫ్ టీ తాగినంత మాత్రాన ఏదో నేను ఫ్రెండ్ అంటే ఫ్రెండ్షిప్ అనుకుంటే which is absolutely wrong. Modi గారికి హాయ్ హలో అనేంత వరకు ఫ్రెండ్షిప్కి ఫ్రెండ్షిప్పే కావచ్చు, బట్ ఎక్కడైతే financial matters and country economical growth అయితే ఎప్పుడు వచ్చిందో there is no question of any friendship.
ఓకే, అవునా?
ఇది కావాలంటే ఏంటంటే ఎవరితోటి నా కంట్రీ బెనిఫిట్ అవుతుందనేదే దౌత్యం, అంతే తప్ప డొనాల్డ్ ట్రంప్కి మోడీ గారికి ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఏదో యూజ్లెస్ డైలాగ్ వాడిండంటే దానికి దీనికి సంబంధం లేని విషయం. Donald Trump is doing pure trade warfare, economical warfare.
Right. ఇప్పుడు ట్రంప్ గారు ఏం చెప్తా ఉన్నారంటే, భారత్ నా మిత్ర దేశం అంటూనే ట్యాక్సెస్ రూపంలో విరుచుకోబడుతున్నారు. ఇప్పుడు దీన్ని అసలు మిత్రదేశం అంటే ట్యాక్సెస్ అంతగా పెంచాల్సిన అవసరం ఏంటిది?
See, first of all అమెరికాను అండ్ చైనాను నెవర్ ఎవర్, అది మనకు పలుసార్లు మనం ప్రూవెన్ ఫ్యాక్టర్. అది వాళ్ళు మనకి ఎప్పుడు సపోర్ట్ చేయరు. ఒకటి, వాళ్ళని నమ్మొద్దు, ఈ రెండు దేశాలను ఎప్పుడు నమ్మొద్దు. నెంబర్ 2. థర్డ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఎకనామికల్గా గ్రోత్ కావాలనేటువంటి ఆలోచనతోటి ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అంటే ఫోర్త్ లార్జెస్ట్ వరల్డ్ ఎకనామీ. మనం ఎప్పుడైతే జపాన్ సర్ప్రాస్ అయిపోయి 4 ట్రిలియన్ ఎకనామీ ఎప్పుడైతే అయిపోయిందో, నెంబర్ 1 ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత ఏంది అసలు మనము ఏదైతే అమృతకాలం అనుకుంటున్నామో బై 2044-47కి వరల్డ్ సూపర్ పవర్ అవుతుందనేది వాళ్ళ నడుములో వణుకు పుట్టింది. అది అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, కొన్ని పనికిరాని చిన్న చిన్న కంట్రీస్ ఉండొచ్చు యూరోపియన్లో కొన్ని. సో వణుకు పుడితే మరి ఏ విధంగా ఒకప్పుడు ఇండియన్ యొక్క స్టాక్ మార్కెట్ స్టేటస్ ఏంటంటే 3000 నిఫ్టీ ఉండేది, ఈరోజు 25,000 అయింది. ఒక కంట్రీ ఎకనామికల్ గ్రోత్ అయిందంటే there are several indicators ఉంటాయి. జీడిపి ఉంటుంది, పర్ క్యాపిటా ఉంటుంది, స్టాక్ మార్కెట్ ఉంటుంది, ఇన్ఫ్లేషన్ ఉంటుంది. There are indicator based. So ఆ ఇండికేటర్స్ చూసినప్పుడు ఏమవుతుందంటే he could not digest. Plus అది మొన్న జపాన్ క్రాస్ అయిపోయిన తర్వాత అందరి దృష్టికి వచ్చేసింది, ఏంది ఇండియా ఈ విధంగా పోతుంది, ఎందుకు ఇట్లా వచ్చేసిందంటే మిగతా కంట్రీస్కి ఇన్ఫ్లేషన్ అనేది టూ మచ్గా సఫర్ అవుతున్నారు వాళ్ళు. కోవిడ్ ఎఫెక్ట్ తర్వాత టూ మచ్ ఇన్ఫ్లేషన్ వచ్చేసి వాళ్ళు they are not coming out, రిసెషన్లోకి పోయే పరిస్థితి ఉన్నది. మరి ఎంత సిచ్యువేషన్లో కూడా మరి ఇండియా ఏ విధంగా ఎందుకు గ్రోత్ అవుతుందంటే అనేది ఆలోచిస్తే ఇండియాకు ఉన్నటువంటి లార్జెస్ట్ డెమోక్రసీ కావచ్చు, protected by constitution of India కావచ్చు, the nature of the democratic people of the country కావచ్చు, the youngest population of the country కావచ్చు, ఇవన్నీ చూస్తే అవి చూసిన తర్వాత మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత మనకు అర్థమైపోయింది ఇండియన్ సూపర్ పవర్ నేను ఆపలేను. సో ఇది నీజర్క్ రియాక్షన్ అంటాం మనం, సంథింగ్ కాల్డ్ నీజర్క్ రియాక్షన్. ఈ నీజర్క్ రియాక్షన్ తోటి ఏమైందంటే డెడ్ ఎకనామీ అని రష్ వాడు ట్రంప్ అనగానే ఏమైనా అవుతుందా? Dead economy there should be మనకు ఒక బేస్డ్ ఉండాలి కదా.
Right right.
On what basis if he said something he suppose to give answers. India is a dead economy and we are supporting and largest gas reserves మనకు పాకిస్తాన్లో ఉంటే is the bloody brainless fellow. వాళ్ళు ఈవెన్ అమెరికన్ పాపులేషన్ కూడా, సిటిజన్స్ కూడా they are fed up with Trump. వాడు is a psychiatry fellow, he is a psychiatry personality.
A ట్రంపా?
Of course his behaviour is a psychiatry abnormal behaviour, abnormal impulsive decisions. Whereas మన మోడీ గారిది స్టేబుల్, ఒక కరేజియస్, ఒక సైంటిఫిక్, అది మనం వాళ్ళు తీసుకునేది. So for your question, no question of friendship, it's all business.
Right right. Business ఇది political business,
Absolute, it's economical business, it's a business, it's only pure business.
economical business.
నీ దగ్గర లాభం, నా దగ్గర ఒక వస్తువు ఉన్నా నువ్వు తీసుకుంటావా? తీసుకో, ఇది రేటు. నీ దగ్గర లేదు, నా దగ్గర ఏమైనా ఇస్తావా? ఈ రేటు. నాకు ఎక్కడ వరల్డ్ is open. మన దగ్గర ప్రోడక్ట్స్ నాణ్యత ఉంటుంది, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఎక్కువ ఉంటాయి, IT products పెరుగుతున్నాయి, గ్యాస్ రిజర్వ్స్ దొరికిపోయినాయి, జమ్స్ ఉన్నాయి మన దగ్గర, rarest metals of the earth ఉన్నాయి. సో ఇవన్నీ చూసిన తర్వాత he could not digest. లేకపోతే if he's not a psychiatry personality, how come this American president can offer a that Pakistan Munir, this thing, Pakistan chief for a dinner here? How can he make a the country which is provocating, the country which is training for a this thing, a terrorist, the terrorist attacked on the World Trade Center of America itself. A country అయితే వరల్డ్ ట్రేడ్ సెంటర్ పైన అటాక్ చేయడానికి ట్రైనింగ్ ఇచ్చినటువంటి కంట్రీతో నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తున్నావు. Don't you say he's a psychiatric personality? Don't you say his దౌత్యం and his relations are absolutely wrong? So it doesn't makes any sense of talking of this thing Donald Trump.
Yeah right. ఇప్పుడు ఈ సుంకాలు పెంచడం వల్ల మనకి తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లే అవకాశం ఉందా?
See, very little bit of business American తోటి చేసే business, it's very little bit business. And the tariff ఏవైతుందో 25% ఏవైతే కొన్నిటి పైన పెట్టిండో ఆ ప్రోడక్ట్స్ అనేది hardly it's menial business, very little bit, minuscule. వరల్డ్లో మన వాళ్ళు చేస్తున్నటువంటి honourable prime minister of India Modi గారు చేసేటువంటి రిలేషన్స్ ఏవైతున్నాయో ఈరోజు మాల్దీవ్స్ కావచ్చు, ఆఫ్రికన్ కంట్రీసే కావచ్చు, ఇంకా వేరు వేరు వాళ్ళ countries, even European country last UK తోటి డీల్ అనుకుందాం, ఇవన్నీ వాళ్ళకి తెలుసు ఎవరితో డీల్ చేస్తే బాగుంటుంది అనేది. So there are wide options of marketing for Indian goods. America తోటి చేస్తే మనం సర్వైవ్ అవుతామని. I think what I feel is America is the big loser in this relations, not India. ఇండియాకు ఒరిగేది ఏముండదు దీంట్లో. వాళ్లకు this thing pharma ప్రోడక్ట్సే కావచ్చు, అగ్రి ప్రోడక్ట్సే కావచ్చు, జెమ్సే కావచ్చు, మనం ఇచ్చేవి మన వాళ్ళకి ఇంకా బాగా బెనిఫిట్. మనకేమొస్తుంది అమెరికా తోటి? ఒకప్పుడు ఆర్మ్స్ పైన, అమ్యునేషన్ పైన, శాటిలైట్ టెక్నాలజీ పైన అవి ఇవో కొన్ని చిన్న చిన్నవి ఉండేవి.
కాదు కాదు సార్, ఇప్పుడు ప్రతి దానికి ఇండియానే టార్గెట్ చేస్తున్నట్టుగా మీకు అనిపించట్లేదా?
అబ్సల్యూట్లీ ఎస్,
ఎస్. మరి దీని వెనకాల అసలు ఎందుకు ఈ రకంగా సూపర్ పవర్ కావద్దని?
సూపర్ పవర్ కావద్దని అంతే. ఎకనామీ is ultimate కదా.
ఓకే
సో ఎకనామీ పెరుగుతుంది కాబట్టి ఎక్కడ you suppose to break, ఎకనామీని కొడితే అన్నీ పడిపోతాయి అనేది.
ఓకే,
ఇప్పుడు రష్యా అంత పెద్ద పవర్ ఉండి కూడా ఎకనామికల్గా ఎంతో కొంత సఫర్ అవుతుంది, సఫకట్ అవుతుంది.
అవును.
కాబట్టి చూడండి వాడిని ఒక you take a tiger, దాని వెనకాల ఒక 10-20 ఫాక్స్లను పెట్టండి మీరు, రిపీటెడ్గా బయట చేస్తూ ఉంటే it bleeds. So that is the concept this thing NATO countries are following towards Russia. Still ఈ సర్వైవింగ్. ఎందుకు? మనకు సపోర్ట్ చేయడం వల్ల, మనం సపోర్ట్ చేయడం వల్ల. అర్థమైందా? సో it's ఆ విధంగా చేసేసి ఇప్పుడు సూపర్ పవర్ కావాలంటే కాంపిటేటర్ is only few. అటు చైనా, ఇటు రష్యా, ఇటు ఇండియా. సో చైనా రష్యాను ఆ విధంగా డ్యామేజ్ చేసిండు. చైనాను of course he can't touch. So మనకు ఈ చైనాను రష్యా ఇటువంటి ఇవన్నింటినీ జర్మనీ ఇవన్నీ క్రాస్ అయ్యేటువంటి సిగ్నల్స్, కొన్ని సిగ్నల్స్ ఉంటాయండి, ఇండికేటర్స్ ఉంటాయి. ఆ ఇండికేటర్స్ ఎటువంటి ఇండికేటర్స్ అంటే అది సూపర్ డూపర్ ఇండికేటర్స్ అవపడుతున్నాయి.
రైట్ రైట్
సో అది వాళ్ళు కంట్రోల్ కాలేక ఏ విధంగా ఇండియన్ డ్యామేజ్ చేయాలి, ఏ విధంగా ఇండియన్ డ్యామేజ్ చేయాలి. అందుకే ఆపరేషన్ సింధూర్లో టర్కీ డ్రోన్స్ వచ్చినాయి, అమెరికన్ ఆర్మ్స్ వాడిండ్రు, అమెరికన్ అమ్యునేషన్ వాడిండ్రు, చైనా వాడిండ్రు.
అవును అవును అవును
అర్థమైందా? కానీ రష్యా ఏమైనా కనిపించినాయా పాకిస్తాన్లో? సో that's what మనకేంటంటే it's all మన ఎకనామిక్ గ్రోత్ కాకుండా, సూపర్ పవర్ కాకుండా ఏ విధంగానైనా చేయాలనేది అమెరికాకు ఉన్నటువంటి ఒక చండాలమైనటువంటి bad hobby, the worst and worst nature ఏంటంటే వరల్డ్లో ఎక్కడో ఒక దగ్గర గొడవ పెట్టియడం, వాడికి ఆర్మ్స్ ఒకరు సపోర్ట్ చేయడం, గొడవ పెట్టియడం, సపోర్ట్ చేయడం, ఆ విధంగా ట్రేడ్ చేస్తూ ఎక్కడ ఎవరు డెవలప్ కాకుండా వాడు సూపర్ పవర్, వాడు సూపర్ పవర్లు పెట్టుకొని ఈ వరల్డ్ను గుప్పిట్లో పెట్టుకొని, it is probably ఒకనొక టైంలో America will face a lot of issues and the citizens will ask this thing question to their whoever will be the ruling this thing president of that time.
రైట్ right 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 రెండు రెండు దేశాల మధ్య గొడవలు పెట్టించేందుకు కారణము ప్రధానంగా అమెరికా అని మీరు అంటా ఉన్నారు. రష్యా ఉక్రెయిన్కి అదే కారణమా? అమెరికానే కారణమా?
100%,
ఇజ్రాయెల్ ఇరాన్కి అమెరికానే కారణమా?
100%
భారత్ పాక్ మధ్య ఉన్నటువంటి ఈ గొడవ కూడా అమెరికానే కారణమా?
అబ్సల్యూట్లీ.
ఎట్లా చెప్తారు మీరు దీన్ని? ఎట్లా?
ఇక్కడ నాటో సపోర్ట్ చేస్తుంది కదా, NATO is the baby of America. ఇది యుక్రెయిన్ ఇన్ రష్యాలో. అండ్ అక్కడ మనకు ద యుక్రేనియన్లో ఉన్నటువంటి రేర్ ఎర్త్ మెటల్స్ కొరకు, గ్యాస్ రిజర్వ్స్ కొరకు నాటో కంట్రీస్ ట్రై చేస్తున్నాయి. సో రష్యాను ఒకటి కనుక అక్కడ తీసేస్తే, రష్యాను కనుక వీక్ చేసేస్తే, యుక్రెయిన్ తీసేసుకుంటే, యుక్రెయిన్ కనుక రష్యా ఈవెన్ రష్యాను కూడా తీసేసుకుంటే వరల్డ్లో వాళ్ళకు ఇంకోటి ఉండదు అనేది NATO countries is nothing but is America కదా.
అంటే అమెరికా ఉద్దేశం వెపన్స్ ప్రొవైడ్ చేయడమేనా?
అక్కడ క్లియర్ సపోర్ట్ కంటిన్యూగా సపోర్ట్ చేస్తున్నాడు కదా. యుక్రెయిన్కి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? How can a country since last 3 years how can it sustain? They are continuously supplying all the bloody military equipments and arms and ammunition and men material and all.
Israel ఎలా
Israel, of course, Israel is nothing but is American.
అవును, సపోర్ట్ చేస్తుంది.
దాంట్లో డౌటే లేదు. ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయడానికి of course it's a even though bit arms, దాంట్లో ఇజ్రాయెల్ ఇండిజినియస్ ఎంత ఆర్మ్స్ తయారు చేసుకున్నప్పటికీ still it is dependent on. ఇప్పుడు మొన్న ఇరాన్లో జరిగినటువంటి అటాక్ ఏదైతే ఉందో, ఇజ్రాయెల్ ఏదైతే చేసిందో, it's that weapons, that missiles use brought from the America itself.
Okay.
And of course international community, everybody knows about this. Israel is a completely surviving with American support only.
Right. మన
పాకిస్తాన్ గురించి డౌటే లేదు.
ఓకే.
పాకిస్తాన్ గురించి ఎక్కడ డౌట్ ఉన్నది? Openly he said several times. Today he will give one sentence statement, Pakistan is a good country and a lot of intelligence is there, lot of reserve, and one day says Pakistan is a militant country. The one of the groups of the terrorist groups, they recognize international terrorists. Where are those? Where are those? They are from the Pakistan itself. One side you say do the trade, and you say another side it's a international this terrorist. See, so this all 100% no doubt even
Right. Sindoor operation జరుగుతున్నటువంటి ఆ పర్టిక్యులర్ టైమింగ్స్లలో పాకిస్తాన్కి ఐఎంఎఫ్ ద్వారా నిధులు ప్రొవైడ్ చేయించింది ట్రంపేనా?
100%.
ఎట్లా దీన్ని మీరు ఎట్లా చెప్తున్నారు?
IMF major contribution is from the US.
US, అవును.
వాళ్ళ వీటో పవర్ కదండి ఎక్కడైనా. So without their permission they can't release this thing loan.
Right.
The major stake in the IMF is American, US. During war, post Operation Sindoor, during Operation Sindoor, he bloody given a sanction to a terrorist country. And that same terrorist attacked on the WTO World Trade Center. You understand? So that is what. It's all this thing. It is their vested interest always. Their vested US vested interest always. Economy, economy and superpower.
Trump కన్ను భారత్ మీదుగా ఇంకా వేటి వేటి మీద పడే అవకాశం ఉంది according to your analysis?
Yes, very good question. See, first of all, <clears throat> మనకి ఎవరు మనకి ఫాస్ట్గా గ్రోత్ అవుతున్నారు అనేది ఒకటి. సి, వాళ్ళకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఏదైతే ఉంటుందో వెరీ టెరిఫిక్ ఇంటెలిజెన్సీ.
ఇది అమెరికన్దా?
For example అమెరికన్ది ఎటువంటి ఇంటెలిజెన్స్ అంటే, మనము మన పోఖ్రాన్ 1, పోఖ్రాన్ 2 ఇవన్నీ జరిగే ముందు కూడా, ఇంకా అడ్వాన్స్గా జరిగేటప్పుడు కూడా మన యొక్క న్యూక్లియర్ సైంటిస్ట్ని ఎంతోమందిని వాళ్ళు పుట్టన పెట్టుకున్నటువంటి it's evidence it's nothing secrecy. So వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళ ఏజెంట్స్ అంతా వరల్డ్ వైడ్గా నిండి ఉన్నారు.
వాళ్ళు అక్కడ ఏ కంట్రీలో ఎక్కడ గ్రోత్ అవుతున్నది, ఎక్కడ న్యూక్లియర్ ప్రాలిఫరేషన్ అవుతున్నది, రెండే రెండు వాళ్ళకు. థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఎవరి దగ్గర అసెట్స్ ఎక్కువ ఉన్నాయి వాళ్ళ శాటిలైట్ తోటి. The most important nowadays is rare elements.
Rare element
Rare elements, that's lithium, plutonium, thorium, uranium, thallium. These are lanthanides. This is called as lanthanides. ఈ lanthanides is nothing called nothing. ఈరోజు నువ్వు ఎవరు ఎక్కడ పోవాలన్నా కానీ nothing you need lanthanides. Lanthanides అనేది దొరకవు చాలా దగ్గర. ఎక్కడైతే ఆఫ్రికన్ కంట్రీస్లలో ఉంటాయి, యుక్రెయిన్లు ఉన్నాయి, కొంతమందికి మనకు సఫిషియెంట్గా ఇండియాలో కూడా దొరికినాయి. సో వాళ్ళు ఇది చూస్తుంటారు అన్నట్టు, ఎక్కడ ఏం రిజర్వ్స్ ఉన్నాయి మనకు, వాళ్ళ రిజర్వ్స్ని పక్కకు పెట్టుకొని వేరే దేశం రిజర్వ్స్ వాడి. సో రెండే రెండు రిజర్వ్స్ ఎక్కడ ఉన్నాయి, ప్రొలిఫరేషన్ కాకుండా రిజర్వ్స్ ఉండి వాళ్ళు ఎకనామికల్ గ్రోత్ అవుతున్నారని వాళ్ళని డీక్యాపిటేట్ చేయడం. ఎవరైతే ఈ విధంగా వాళ్ళ ట్రేడే అవుతుంది కదా, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటూ ఒక వింగ్ కంప్లీట్లీ. ఇప్పుడు పాకిస్తాన్లో ఏముంటుంది, యూనిఫామ్లు ఉన్న వాళ్ళు ఆర్మీ, యూనిఫామ్లో లేని వాళ్ళు వాళ్ళు ఆర్మీ కానీ వాళ్ళు టెర్రరిస్ట్.
టెర్రరిస్టులు.
వాళ్ళు nothing but they paid for salary basis.
కానీ పాకిస్తానే పెంచి పోషిస్తుంది.
పాకిస్తాన్ పెంచి కాదు, వాళ్ళే శాలరీ ఇస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది వాళ్ళకి, వాళ్ళ టెర్రరిస్ట్లకే ఇస్తుంది.
ఎవరిని? అవునా?
మనం టెర్రరిస్ట్ అంటాం, వాడు ఏం చేస్తాడంటే యూనిఫామ్ లేకుండా ట్రైనింగ్, వాళ్ళు కంప్లీట్ ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు.
విత్ ట్రైనింగ్. ట్రైనింగ్ ఇస్తుందా?
ట్రైనింగ్ ఇచ్చి యూనిఫామ్ లేకుండా కొంతమంది నడుము పంపుతారు, కొంతమంది ఇటు ఇస్తారు. వీళ్ళు మిలిటెంట్స్, వాళ్ళు మనం మిలిటెంట్స్ అంటే వాడు ఎందుకంటాడు, వాడు జిహాదీలు అంటారు వాళ్ళు, అంతే కదా.
జిహాద్.
వాళ్ళు మన కాశ్మీర్ కొరకు, మన మతం కొరకు అని ఏదో పిచ్చి పిచ్చి వాదాలు ఓరుతూ ఉంటారు అన్నట్టు. సో ఆ విధంగా ఒక వింగ్ కంప్లీట్లీ ప్రపంచం మీద వాళ్ళ ఐ అనేది అబ్జర్వేషన్ ఉంటుంది, ఎక్కడ డెవలప్ అవుతుంది, ఎక్కడ న్యూక్లియర్గా, సైంటిఫిక్గా, ఏది ఎవరిని డెవలప్ కాకుండా చూడడం అనేది the primary objective of US.
Yes, రాబోయే రోజుల్లో మరి ఇండియా గ్రోత్ని తగ్గించేంత కెపాసిటీ ట్రంప్కు ఉందా లేదా?
లే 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 ఒకప్పటి ఇండియా ఇప్పటి ఇండియా, ఒకప్పటి ఇండియా ఏదో తక్కువ కాదు. మహనీయులు అప్పటి ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, అప్పటి సైంటిస్టులు కావచ్చు, ఏమంటారు అప్పటి ఎకనామిస్టులే కావచ్చు, అప్పటి what are the intellectuals, అప్పుడు ఏదో వీక్ అని కాదు, అప్పుడున్న పరిస్థితులలో వాళ్ళు చేసినాయి. ఇప్పటి పరిస్థితులతో కనుక పోలిస్తే our honourable prime minister is completely welfare oriented, science and technology oriented, economical growth oriented, and making stronger and stronger every day. There is only one family for him, that is India. 145 crores population is his babies. There is no family for him. And is 24 hours he is spending for our country itself. One. And second is our youth, our NITians, our doctors, our economists, our business personalities, they grown up like anything. No one can stop Indian growth.
Right.
You can go stop for a short while, but you can't stop my brain, our intellect, our innovations you can't stop. Today we made Agni 1, Agni 2, Agni 3, Agni 4, Agni 5, Agni 6. Agni 6 is called this thing Surya. You understood? We can bomb bloody any side, anywhere in the world. How come it's all indigenous and with help of course, definitely Russia. Like that, BrahMos, Vishnu, S-400, 500, Navy forces, naval forces. So, and all types of satellite technology, anti-satellite technology, anti-satellite. See, the latest weapon is available in America, it is available in India. More than, in fact,
More than
India is depends on their own brain and intellectuals, but America is depends on Indian intellectuals.
why?
Please, you this thing, you make it to stress and it should come out. The majority of scientists, the majority of intellectuals, the business personalities from India. Show me one person who is working our this thing ISRO. I can show hundreds of from in NASA. He see, after a couple of months, he will take all the statements back. He wanted to cut our economy somewhere by giving off a freak statements. It is a temporary measure. But he will realize, I am sure their cabinet, their intellectuals will tell to Modi, this thing or Donald Trump, please don't fight with India.
Yeah,
Their intellectuals, intellectuality, their innovation, their brains we need.
right sir.
Yeah.
Last and finally మీరు యాక్చువల్లీ జనాలకి ఇచ్చే మెసేజ్ ఏంటిది అంటే, ట్రంప్ యొక్క దూకుడుతనం కావచ్చు, దురుసుతనం కావచ్చు, what ever, దీని గురించి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఒకే ఒక మెసేజ్ ఇచ్చేది ఏంటంటే, యుద్ధాలు అనేది రావడం ఖాయం, 100% వస్తాయి.
యుద్ధాలు వస్తాయా? దేని దేనికి అంటే మనకును
రేపు పాకిస్తాన్ తోటి మళ్ళీ యుద్ధం వస్తుంది, బంగ్లాదేశ్ తోటి యుద్ధం వస్తుంది, చైనా తోటి యుద్ధం వస్తుంది, అమెరికా తోటి వస్తుంది మనకు 100%.
అమెరికా తోటి వస్తుందా?
ఎందుకు రావు యుద్ధాలు?
అమెరికాను తట్టుకునేంత ఉందా మరి మనకి?
America, that's what I'm telling. నేను I quoted Agni 6. That what do you mean?
okay,
The fire power తీసుకుపోయి అక్కడ వేయాలి, ఆ డిస్టెన్స్లో వేయాలి, అది మన దగ్గర ఉంది.
ఉంది.
అమెరికాను తట్టుకోవడం ఏంది ఇక్కడ? సో యుద్ధాలు అనేది ఒకప్పుడు రాముడు చేసిండు, కృష్ణుడు చేసిండు, ఈరోజు Narendra Modi గారు కూడా చేస్తారు. Narendra Modi గారి తర్వాత కూడా యుద్ధాలు వస్తాయి. మనం చేయాల్సింది ఏంటంటే మన బ్రెయిన్స్కి పదును పెట్టాలి, ఇన్నోవేషన్ చేయాలి. యూత్ బేసికలీ పర్టికులర్గా ఐఐటియన్స్, అర్థమైందా? బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో the vast massive business చేయాలి, అటాక్ చేయాలి. వరల్డ్లో ఎక్కడెక్కడ బిజినెస్ అవుతుందో మనం కంట్రీ గ్రోత్ కావాలంటే ఇది కష్టపడాలి. మనం అగ్రికల్చర్, మన ఫార్మర్స్ ఉంటారు, మ్యాసివ్ ప్రొడక్షన్ చేయాలి, గవర్నమెంట్ ఉంటుంది, వీళ్ళన్నిటికీ సపోర్ట్ చేయాలి. Innovations, saving of a farmer, protecting and supporting a soldier, and giving a the level completely the free this thing and all the supportive measures to do the trade worldwide for a who are interested in business.
yeah, భయపడాలా ప్రజలు? భయపడాలా ట్రంప్ యొక్క దూకుడుకి?
ఇండియా భయపడడాన్ని రోజులే మర్చిపోవండి.
అంతేనా?
ఇండియా భయపడాల్సిన పరిస్థితి లేవు, అది దాటిపోయింది.
కానీ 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 మన మీడియా మాత్రం ఎప్పుడైతే ట్యాక్సెస్ పెంచిందో ట్రంప్, మన మీడియా మాత్రం ఇంకా ఏదో జరగబోతుంది, ఏదో అంటే ఇప్పుడు మనలో భయం స్టార్ట్ అవుతుందా?
అది ఆపరేషన్ సింధూర్తోనే తెలిసిపోయింది. అది లేదు, ఎందుకు that's what, ఎందుకు మనకు రోటీ దొరకదా, పాలు దొరకయా, నీళ్ళు దొరకయా? లేదు మనకు ఏరోప్లేన్ వెళ్ళదా, మనలో జాబ్స్ లేవా, మన దగ్గర ఏం లేదు. మనం సెల్ఫ్ సస్టైన్ చేసే కంట్రీ అండి. అదే చెప్తున్నాం కదా, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి మనకి ఏమైనా ట్రేడ్ చేసుకోవాలనుకుంటే.
అంటే అడుగు అడుగున.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరితో ట్రేడ్ చేయకపోయినా India it can sustain its own. Agri based అండి. మనకు ఎక్కడ పుష్కలమైన చక్కటి సాయిలు, మనకు పుష్కలమైన నీళ్లు, మనకేం తక్కువ, వాళ్ళకు తక్కువ. వాళ్ళకు అన్ట్రైన్డ్ ఫార్మర్స్, మనకు ట్రైన్డ్ ఫార్మర్స్. అర్థమైందా? సో ఈ మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు చాలా పవర్ఫుల్ ఉంటారు, like you all, no doubt in that. But unnecessary విషయాలు ఓవర్ ఎక్స్ప్లాయిట్ చేయడం, మనము ప్రొజెక్ట్ చేయడం వల్ల దీని గురించి ఎవరు భయపడరు నాకు తెలిసి.
యా.
ఎక్కడైనా ఏమన్నా ఈరోజు పేపర్లో ఏమన్నా న్యూస్ స్టేట్మెంట్ చూసినామా మనం? మోడీ గారు ఏమైనా ఇచ్చినట్టు అట్లా, ఎవరు జయశంకర్ గారు ఇచ్చినట్టు ఎవరైనా చూసినామా? అక్కడ వేరే కంట్రీ వాళ్ళు ఎవరైనా ఇచ్చి దాంట్లో అది నలిఫైడ్ అయిపోయింది, ఫ్యాక్టరీ అయిపోయినటువంటి స్టేట్మెంట్ అది.
రైట్ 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 ఇప్పుడు ఇవన్నీ పక్కన పెడదాం. ఫైనల్లీ డొనాల్డ్ ట్రంప్ అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అని మీరు అనుకుంటారా? ఒక డాక్టర్గా చెప్పండి.
డొనాల్డ్ ట్రంప్ ఏమవుతుందంటే, first of all is a business personality, business man.
Business man sir. అవును.
So he does all the business tactics to grow his country and to shatter other countries economy. That is one personality. And second personality ఏంటంటే, he is aspiring for a Nobel Prize somehow.
Nobel Prize, okay.
ఆయన is aspiring for a Nobel Prize. దాని కొరకు నేను అక్కడ ఆపినా ఇక్కడ ఆపినా అని ఫ్రీక్ స్టేట్మెంట్ ఇవ్వబోతున్నాడు. నెంబర్ 2. నెంబర్ 3 ఏంటంటే, what even there are several newspapers also quoted him, he is developing a some sort of Personality disorders
Personality disorders అంటే
వస్తున్నాయి. పర్సనాలిటీ డిజార్డర్స్ అంటే ఏంటంటే the flight of thoughts, flight of suddenly ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటాడు. సో అటువంటి కొన్ని పర్సనాలిటీ అనేది ఆయనకు వస్తుంది. నాకు తెలిసినంత వరకు ఒక స్టేబుల్ పర్సనాలిటీ కాదు ఆయన.
ఓకే.
ఇది లాస్ట్. సరే, that American citizens they will take their decision how their president will be, okay, but it's needs corrections. అక్కడ ఆయన దూకుడు ఏదైతే చేస్తున్నాడో దానివల్ల ప్రపంచంలో ఏదైనా వీక్ కంట్రీస్ ఉంటే వాళ్ళపైన ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది, కానీ he cannot do anything to India, towards Indians. Damn sure he can't touch.
Okay. మీరేమో టచ్ చేయలేడు అంటున్నారు, ఆయనేమో one by one one by one మన దగ్గరికి ఏది రానియకుండా అని చెప్పేసి ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తా ఉన్నాడు.
This is what trade trick. ఏ విధంగా వీళ్ళని వీక్ చేయాలి.
ట్రిక్కా?
ప్రత్యక్షంగా యుద్ధం అయితే చేయడు కదా, సో పరోక్షంగా ఈయనకున్నటువంటి ఫైనాన్షియల్ రీసోర్సెస్ని కట్ డౌన్ చేయాలి. ఎకనామీని కట్ డౌన్ చేస్తూ ఉంటే ఇప్పుడు ఇంకోటి స్టేట్మెంట్ ఏమున్నది, ఆయన టారిఫ్తో పాటుగా ఏ దేశాలతో ఏ దేశాలైతే వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకుంటారో వాళ్ళపైన మోర్ టారిఫ్.
అవును.
సో ఆయన దగ్గర ఉన్నది అదే తప్ప, ఆయన దగ్గర ఉన్నది అటువంటి స్టేట్మెంట్ వల్ల సో ఏ విధంగా ఎఫెక్ట్ అయితే ఏదో ఒకటి అనేస్తాడు. ఈ ప్రపంచం మొత్తానికి ఆయన హీరోనా? He is the president to all the country, all over the world.
American పెద్దన్న అంటారు కదా అమెరికన్ జనరల్గా.
Cannot. వాడు వాడు ఏదన్నా అనుకోని అబ్బా ఎవరికి పెద్దన్న మనకు చెప్పినాను కదా, ఎవడికి ఎవడు పెద్దన్న లేడు, ఎవడి ఎవడికి దోస్తు లేడు. కొంతమంది నా మిత్రులు, కొంతమంది సీనియర్ అనలిస్ట్ కూడా అంటున్నారు, ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ చెప్పొద్దు కానీ సో కొన్ని కంట్రీస్ తోటి కూడా మనకి ఈరోజు ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, రేపు యుద్ధం కూడా జరగవచ్చు. సో ఈ ప్రపంచంలో ఎప్పుడు ఏ కంట్రీ తోటి ఫ్రెండ్షిప్ లేదు, ఏ కంట్రీ తోటి యుద్ధం లేదు.
రైట్.
సో అప్పటి పరిస్థితులను బట్టి మనం మెదగటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ట్రంప్ గెలిచారంటే అందులో సగం వరకు ఎవరి సహాయం ఉందంటే ఎలాన్ మస్క్. ఎలాన్ మస్క్ ఈరోజు ఆయన క్యాబినెట్ నుంచి వెళ్ళిపోయారా, తప్పించడం జరిగిందా, అసలు ఏం జరిగింది వాళ్ళ మధ్య ఉండేటువంటి
ఎలాన్ మస్క్ ఏంటంటే is a one of the best personality, business personality కరెక్టే, కానీ ఆయన స్టడీస్ కనుక చూస్తే the way he grew up, the way he grew up in a different.
business man ఆయన కూడా. అవును, scientific ఆయన.
So ఆయన ఎలాన్ మస్క్కి, ట్రంప్కి ఎలాన్ మస్క్ సపోర్ట్ చేసినప్పటికీ ఎలక్షన్స్లలో ఎలాన్ మస్క్ పర్సనాలిటీ ఏంటంటే ఇండివిజువల్ పర్సనాలిటీ. రీఎంట్రీ అనేది ఏదైతుందో రాకెట్ టెక్నాలజీలో పోయి మళ్ళీ రావడం అనేది ఆయనతో స్టార్ట్ అయింది. ఆయన ఒక సైంటిస్టు కాదు, ఒక ఇంజనీర్ కూడా కాదు.
కాదు.
ఆయన అటు అంత పెద్ద ఇన్నోవేషన్స్, అంత పెద్ద డేర్ స్టెప్ తీసుకోగలిగేటువంటి ఎలాన్ మస్క్ ప్రెసిడెంట్కు భయపడాల్సిన అవసరం లేదు, ఆయన ప్రెసిడెంట్తో ఉండాల్సిన అవసరం లేదు. ఆయనకు నచ్చితే, నాకు తెలిసి ట్రంప్ ఏదో ఆయన పక్క పెట్టడం కాదు, నాకు what I feel is Elon Musk decision, his own decision. He probably he might have thought he committed a mistake by this supporting to Trump, probably what I feel.
Okay okay
అంతే తప్ప ట్రంప్కు భయపడే వ్యక్తి I don't think so Elon Musk will be scared about this thing by this thing Donald Trump.
yeah yes. ముగించే ముందు ఏమైనా ఉందా ఇంకా చెప్పాల్సి మీరు? అంటే ఫైనల్లీ నేషనల్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు.
ఒకటే మళ్ళీ చెప్పేది రిపీటెడ్గా, భారత్ మాతాకి జై. మన భారత మాత జై అంటే వట్టినే కాదు, ఇండివిజువల్గా నీ కంట్రిబ్యూషన్ ఏముందనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది మనకు కావాల్సింది అంటే స్వచ్ఛ భారత్ అంటే అది అన్ని హంగులల్లో పోలీస్ కష్టపడాలి, ఐఏఎస్ ఆఫీసర్ కష్టపడాలి, ఫార్మర్ కష్టపడాలి, సోల్జర్ కష్టపడాలి, టూ స్టూడెంట్స్ కష్టపడాలి.
యా,
ఇది ఎప్పుడు మనం జాగృత అయి ఉండాలి, అలర్ట్గా ఉండాలి మనం. నువ్వు అలర్ట్గా లేకపోతే నీ కంట్రీ స్పాయిల్ అయితే ఈ కంట్రీలో నువ్వు బతకలేవు. నీ కంట్రీని నువ్వు కాపాడుకున్నటువంటి ఒక జాతీయవాదం అనేది, ఒక this thing patriotism అనేది ప్రతి ఒక్క ఇండివిజువల్ దగ్గర ఉండాలి. And last again again I'm telling, IITians and the great personalities who is visible and sometimes who is invisible in our society, those are scientist. వాళ్ళకు మనం సల్యూట్ కొట్టాలి, వాళ్ళని మనం పెంచుకోవాలి, వాళ్ళని ఇంకా నెంబర్ ఆఫ్ సైంటిస్ట్ పెంచుకోవాలి, వాళ్ళే మన సమాజాన్ని కాపాడతారు.
ఎస్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then, bye, take care.